Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
మగోడు ప్రతివ్యూహం ఉంటుంది కదా, మగోడు ప్రతివ్యూహం ఉంటుంది కదా, మగోడు ప్రతివ్యూహం ఉంటుంది కదా.
బేబీ, మాకు కూడా ప్రతి వ్యూహం ఉంటుంది కదా అని నీ కళ్ళల్లోంచి ఆనందం లీటర్ల కొద్దీ కారిపోతా ఉంటే, నువ్వు నిజంగా అంత పెద్ద వ్యూహకర్తవైతే నిన్ను నువ్వు గెలిపించుకోవటానికి నువ్వు వ్యూహం ఎందుకు పనలేదు బేబీ? ఈ పార్టీని గెలిపించుకోవటానికి వ్యూహం ఎందుకు పనలేదు బేబీ? ఆఫ్టర్ ఒక సినిమా వారం ఉండి రెండు వారాలు ఉండి వెళ్ళిపోయే సినిమాని ఆపటానికి ఆపటానికి కాదు, డిలే చేయటానికి వ్యూహం పన్నితేనే నువ్వు ఆల్మోస్ట్ నీ మనసు కేరింతలు కొట్టి గంతులేసేస్తా ఉండే పరిస్థితి. అది అది నీ వ్యూహం అనుకుంటే, నువ్వు ఎంతవరకు లైఫ్లో ఇన్ని ఏళ్ళు వచ్చి ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడేలాగా ఒకటేదో చేసి నువ్వు చేసాను చూసావా అది అని చెప్పే దానికి ఒక వ్యూహం పనలేదు. ఆఫ్టర్ ఒక సినిమాని డీలే చేయటానికి ఏదో ఆస్కార్ అవార్డు వచ్చినట్టు, లేకపోతే అసలు నీ నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి అన్న దాంతో నేను ఎంత ఆనందపడిపోతా ఉంటే, రేపు పొద్దున్న కొంపదీసి ఏదైనా ఒక సీటు గెలిసావంటే ఆనందం తట్టుకోలేక పోతావేమో అని నాకు కొంచెం కన్సర్న్గా ఉంది బేబీ. కొంచెం ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటే బెటరు. ఫైనల్గా నీ వ్యూహం అనేది ఏం లేదు అక్కడ. ఒక టెక్నికల్ ఆస్పెక్ట్లో కోర్టు వారు ఏదో అడిగారు, అది లెవెన్త్న వస్తుంది. అది దాని గురించి నువ్వెంత చూసుకుంటావు, మేము అంతే చూసుకుంటాం. మరీ ఎక్కువ డాన్స్లు ఆడేంత ఆనందం పొందాల్సిన అవసరం లేదు.
నిన్న మీరు చూస్తే ఆయన తరపున, అంటే రామ్ గోపాల్ వర్మ గారి తరపున మాట్లాడిన, సారీ పోరాడిన, న్యాయ పోరాటం చేస్తున్న లాయర్ నిరంజన్ రెడ్డి గారు. ఆయన ఎవరండి? వైకాపా రాజ్యసభ సభ్యుడు. సో తెలంగాణ హైకోర్టులో, లోకల్ కోర్టులో నిరంజన్ రెడ్డి వెళ్ళి ఆయన రామ్ గోపాల్ వర్మ తరపున పోరాడుతున్నాడు, న్యాయ పోరాటం చేస్తున్నాడు అంటే దాని అర్థం ఏంటి? దీని వెనకాల ఎవరున్నట్టు?
బేబీ, పాయింట్ ఏంటంటే నేను నీలాగా నీ ఫాదర్ లాగా వ్యూహాలు పన్ను ఎప్పుడు. నేను స్ట్రైట్గా చెప్పేస్తా. జగన్కి అంటే నాకు చాలా మంచి అభిప్రాయం, పాజిటివ్ అని చెప్పిన దాసేనా బేబీ?
నరిసి అరిసి చెప్పా, నోరు నొప్పేటట్టు ప్రతి ఛానల్లో కానీ నా ట్విట్టర్లో కానీ ఇంటర్వ్యూలో కానీ అంతా చెప్పా. ఓకే, ఇది ఇప్పటి నుంచి కాదు, లక్ష్మీస్ ఎన్టీఆర్ తీసినప్పటి నుంచి ఉంది. ఓకే, అప్పుడు నిరంజన్ రెడ్డి గారు వైసీపీ రాజ్యసభ మెంబరు, ఆయన వాదిస్తున్నారంటే ఇప్పుడు తెలిసిపోయింది వెనకాల వైసీపీ ఉంది అని అంటాం కన్నా మూర్ఖత్వం అనేది నేను చూడలేదు. అంటే నాకు నిజంగా జాలేస్తుంది. ఏమో నేను దాశానా కాదు, నేను అది కాదు అని నేను చెప్పానా? సత్యహరిశ్చంద్రుడు నేను న్యూట్రల్గా ఉంటానని చెప్పానా? చెప్పలా, ఎప్పుడూ చెప్పలేదు. ఏది నాలుగు నాలుగేళ్ల నుంచి, నాలుగు ఐదు ఏళ్ళ నుంచి నాకు సరిగ్గా టైం గుర్తులేదు. నువ్వేమో పెద్ద డిటెక్టివ్ షెర్లాక్ హోమ్స్ లాగా నిరంజన్ రెడ్డి వచ్చాడు అందుకని తెలిసిపోయింది ఇప్పుడు వైసీపీ అని చెప్తే, ఇంకా నీ ఇంటెలిజెన్స్కి నాకు తెలిసి సిబిఐలో చేరితే ఇండియా మొత్తం బాగుపడుతుంది ఇది. యా,
రాజ్యాంగం మాకు రైట్స్ ఇచ్చింది, అది మేము కాపాడాలని కోర్టుని ఆశ్రయించాం. రాజ్యాంగం మాకు రైట్స్ ఇచ్చింది, అది మేము కాపాడాలని కోర్టుని ఆశ్రయించాం.
రాజ్యాంగ రైట్స్ నీకెంత ఉంటాయో నాకు అంతే ఉంటాయి, అందరికీ అంతే ఉంటాయి, నీకు నాకు కాదు. అది పాయింట్ ఆఫ్ రాజ్య రాజ్యాంగం అనేది అది. ఓకే, ఇప్పుడు నువ్వు తెల్లారు లెగిస్తే జగన్ సైకో, జగన్ ఆని చంపేశాడు, అతను పెద్ద క్రిమినల్ గ్యాంగు, అది ఇది, లేకపోతే మొత్తం ఆంధ్రప్రదేశ్ ఇదైపోతుంది అని పొద్దున్న లెగిస్తే నువ్వు చేసేదే ఏమి చేయవు, ఏమి చేయవు, ఇది ఒకటే చేస్తావు. అప్పుడు అదన్నీ నువ్వు చేయొచ్చు. ఏది రియల్ లైఫ్లో పబ్లిక్ మీటింగ్లో ఏం ఫిల్టర్ లేకుండా. నేను డిస్క్లైమర్ ఉన్న సినిమాలో నీకు ట్రైలర్లో ఒకటో రెండో అది కనిపిస్తే మమ్మల్ని డిమీన్ చేసేస్తున్నాడు అని నువ్వు సపోజిషన్ చేసుకుని చేస్తున్నావు. అప్పుడు నువ్వు రియల్ లైఫ్లో అన్నది ఎవరు చేయాలి సెన్సారు? అదా ఆ మాటకు వస్తే బేబీ మనందరికీ ఉన్న ఏకైక పాయింట్ ఆఫ్ రైట్ ఏంటంటే Article nineteen, protection of freedom of expression. Okay, అది నేను ఎంత వాడతానో నువ్వు అంతే వాడతాను, అందరూ అంతే వాడుతున్నారు. అది నీకు స్పెషల్ కాదు, నాకు స్పెషల్ కాదు, అది తెలుసుకో.
నిజంగానే సినిమా తీయాలంటే who killed బాబాయ్ తీయచ్చు, కోడి కత్తి పైన తీయచ్చు, ప్యాలెస్ ప్యాలెస్లో జరుగుతున్న అవినీతి పైన తీయచ్చు, లేదంటే ప్యాలెస్ కుట్రల పైన తీయచ్చు.
కరెక్టే, ఏదైనా తీయొచ్చు, కోడికత్తి అవ్వచ్చు, బాబాయ్ అవ్వచ్చు, ఎక్స్ అవ్వచ్చు, అవన్నీ నువ్వు తీయచ్చు కదా, నేను తీయను కదా. నేను తీసేది నా అభిప్రాయం తీస్తా, ఎందుకంటే నువ్వు నీ అభిప్రాయం ఏం చెప్పావో కోడికత్తి మీద బాబాయ్ హత్య, ఎక్స్ వై జెడ్ అవినీతి అవన్నీ నువ్వు అనుకుంటున్నవి. ఆ సినిమాలు నువ్వు తీయాలమ్మా, నేను కాదు కదా. అది పాయింట్.
నాకు తెలిసినవి, నేను అనుకున్నవి, నేను నమ్మినవి నేను తీస్తాను. అలాగే ఎవరైనా వాళ్ళు నమ్మిని తీసుకోవచ్చు. సినిమా అనేది ఒక మాధ్యమం, మీడియం. మనం మాట్లాడినా, ఒక రాసిన, డిబేట్లో చెప్పిన, ఇంటర్వ్యూలో చెప్పిన, సినిమా తీసినా, ఏది చేసినా it is an expression of a belief. నువ్వు చేసినట్టే నేను చేస్తున్నా, అందులో ఏమీ డిఫరెన్స్ లేదమ్మా. అర్థమైందా బేబీ?
లేనిది ఉన్నట్టు చూపిస్తే తప్పనిసరిగా మేము పోరాడతాం.
లేనిది ఉన్నట్టు చూపిస్తున్నా అని నీకు ఎలా తెలుసు బేబీ? నువ్వు సినిమా చూసావా? నీకేమన్నా తెలుసా సినిమా గురించి? అప్పుడు లేనిది ఉన్నట్టు చూపిస్తే అంటే ఎవరికి ఎవిడెన్స్ లేని దానికి ఎవడో అంటాడు అంటే అయిపోతుందా? అయిపోతుందా? అలాంటప్పుడు సోషల్ మీడియాలో కానీ నువ్వు కానీ ఎవరైనా కానీ అందరూ ఏదేదో అంటాం, ఏదేదో విషయాలు. ఎక్కడి నుంచి? ఇజ్రాయెల్ పాలస్తీన్ వార్ దగ్గర నుంచి మొదలెట్టి మన రాష్ట్రంలో జరిగిన పాలిటిక్స్, వేరే వేరే మనుషుల మీద వేరే వేరే వాళ్ళకి వేరే వేరే అభిప్రాయాలు ఉంటాయి. ఆ అభిప్రాయాలు వ్యక్తపరచడం అనేది డెమోక్రసీలో నువ్వు చెప్తున్నట్టు ఇచ్చిన రాజ్యాంగ హక్కు. అది అక్కడ పాయింట్, అర్థం చేసుకో.
సెన్సార్ బోర్డ్ స్టేట్కి రాశాను, సెంట్రల్ సెన్సార్ బోర్డు కూడా రాశాను. కానీ వాళ్ళు మేము రాసింది పట్టించుకోలేదు.
బేబీ వాళ్ళందరికీ రాసావు, రాసింది వాళ్ళు చూసి దానికి వ్యాలిడిటీ లేదు అనే ఉద్దేశంతోనే వాళ్ళు సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వటం జరిగింది. ఓకే, అది చెప్పకుండా మేము రాసాం వాళ్ళు పట్టించుకోలేదు అంటే ఇంకా బోర్డు ఎందుకు? అప్పుడు నువ్వే బోర్డు అయిపోవచ్చు కదా. అప్పుడు లోకేష్ ఏదంటే అదేనా? అప్పుడు ఇన్స్టిట్యూషన్ అనే దానికి మీనింగ్ లేదా? అంటే నీకు కన్వీనియంట్గా చెప్తే ఆ ఇన్స్టిట్యూషన్ వ్యాలిడిటీ ఉంది, నీకు చెప్పలేకపో నీకు అవ్వకపోతే దానికి వ్యాలిడిటీ లేదా? అదే నీ ఉద్దేశం. అప్పుడు ఇంకా సొసైటీ అండ్ సిస్టమ్స్ ఎట్లా వర్కౌట్ అవుతాయి బేబీ? అలా అయితే
జనవరి లెవెన్త్ వరకు మళ్ళీ స్టే చేశారు. లెవెన్త్ మళ్ళీ వింటానని కోర్టు చెప్పింది. ఈ లోపల వీళ్ళు ఏం చేస్తారో చేయండి, we are ready for it.
మేము నీకన్నా రెడీగా ఉన్నాం. Okay, but we are believing in the system of justice and absolutely it will prevail on the right of the constitution. నీకు నాకు కాదు. దాంట్లో కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ ఉందా లేదా అనే ఒకే ఒక ఆస్పెక్ట్ అనేది ఒక్కటే ఇంపార్టెంట్, నీకైనా నాకైనా బేబీ. అదొకటి అర్థం చేసుకో.